మన అంతరంగంలో సంతోషాన్ని పుట్టిస్తుంది. ద్రాక్ష ధాన్యారసం పెరిగిన దానికంటే మించిన సంతోషం, భౌతిక సంబంధమైనవన్నిటికంటే మించిన సంతోషాన్ని అంతరంగంలో పుట్టించగలిగిన దేవుని సన్నిధి. ఆలోచించండి, ఇప్పుడు దేవుని సన్నిధిలో సంతోషం ఉంది. ఆ సంతోషాన్ని దేవుడు మన అంతరంగంలో పుట్టిస్తాడు. అంటే సంతోషం యొక్క పుట్టుక స్థలం ఎక్కడుందో చెప్తారు ఇప్పుడు? ఇన్ గాడ్ ఎలోన్, దేవునిలోనే. భర్తతో పోరు పెట్టి పోరు పెట్టి తెప్పించిందంట ఆవిడ. పక్కింటోళ్ళకి ఇంత పెద్ద కాంకేవ్ టీవీ ఉంది, మనకు లేదు, నువ్వు చేస్తావా చస్తావా అని. సిస్టర్స్ భలేవాళ్ళు, భర్త నిద్రపోనివ్వరు. పక్కింటోళ్ళు ఏదైనా తెచ్చుకుంటే అది మనం తెచ్చుకోవాల్సిందే. ఎలా తెస్తావా లేదంటే, అమ్మాయి ఎట్ట కుదురుతుందంటే, ఏం పర్లేదులేండి, ఏం చేద్దాం, అవసరమైతే పండక్కి బట్టలు మానేద్దాం, అవసరమైతే ఇంకో పని కూడా చేద్దాం. అదేంటయ్యా అంటే ఒక్క పూట తిందాం, కానీ టీవీ మాత్రం కావాలి. అరే విశ్వాసులండి, దేవుని ఎరగని వారైతే పర్వాలా, విశ్వాసులే. మొత్తానికి తెచ్చారంట, బిగిచ్చారంట. ఈమె వెళ్ళి ఎట్టుందో చూద్దంటే కదుపుపోతే జారి కింద పడి పక్కును పగిలిందంట. ఎంతకాలం ఉంది సంతోషం? భౌతిక సంబంధమైన సంతోషాలన్నీ ఉండవు.